హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Surasura Radhakrishna, senior pulmonologist, Sircilla. త్వరలో మగవారి పుట్టుక అంతరించిపోతుంది. అవును, మీరు విన్నది నిజమే. పిల్లలు పుట్టడానికి ఎక్స్ క్రోమోజోమ్, why క్రోమోజోమ్లు ముఖ్యం. అందులో మగవారి పుట్టుకకి వై క్రోమోజోమే ముఖ్యం. అది మగవారిలోనే ఉంటుంది. భవిష్యత్తులో why chromosome కనుమరుగైపోతుంది. అందుకు కారణం ఆధునిక జీవన శైలిలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడమే. క్రోమోజోమ్స్ తగ్గడానికి, స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి గల కారణం ధూమపానం, మద్యపానం, ఒబేసిటీ, డ్రగ్స్ ఎక్కువగా వాడడం, టైట్ జీన్స్ ఎక్కువ సమయం వేసుకొని టెస్టిస్కి వేడి కలిగించే విధంగా ఉండడం, ఆందోళన చెందడం, ఒత్తిడికి గురి కావడం, ఎలక్ట్రికల్ డివైస్ దగ్గర ఎక్కువ సమయాన్ని కేటాయించడం వల్ల స్పెర్మ్ కౌంట్ ఎక్కువగా తగ్గే అవకాశం ఉంది. మొబైల్స్ 2 మీటర్ల దూరంలో ఉంచకపోయినట్లయితే ఆడవారిలోనైనా మగవారిలోనైనా ఇన్ఫెర్టిలిటీ, వంధ్యత్వంకి గురి కావాల్సి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.